ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి, మేనేజింగ్ డైరెక్టర్, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట layout, Nellore.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా కావలి పట్టణంలోని జెండా చెట్టు వద్ద ఉన్నటువంటి శ్రీ శ్రీ హజరత్ మీరా స్వాముల దర్గాలో ఈ నెల 23వ తేదీన గంధ మహోత్సవం అంగరంగ వైభవంగా జరుగుతుందని దర్గా అధ్యక్షులు షేక్ అబ్దుల్, వైసీపీ నాయకులు మునీర్, జెండా చెట్టు మసీదు ప్రెసిడెంట్ అన్సర్ తెలియజేశారు. ఈ సందర్భంగా టీవీ ఆర్టిస్టులచే సాంస్కృతిక కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమం జరుగుతాయని తెలిపారు. కావున హిందూ ముస్లిం సోదరులు తరలివచ్చి స్వామివారి ఆశీస్సులు పొంది గంధ మహోత్సవాన్ని విజయవంతం చేయాలని కోరారు.
ఎక్కడ మార్కేసి లోడు లోడు बाजू की है नहीं तो अच्छा रहता नहीं है। बस कमिटी में आंसर को बोले फोन नंबर जो। అస్సలం వాలేకుం, అందరికీ నమస్కారములు. అనాదిగా వస్తున్న స్థానిక జెండా చెట్టు ఉత్తరంపేట జెండా చెట్టులో శ్రీ శ్రీ హజరత్ నాగూర్ మీరా షా వలి ఔలియా గంధ మహోత్సవం 23వ తేదీ అంతరంగ వైభవంగా జరపాలని కమిటీ నిర్ణయించింది. ముందుగా 23వ తేదీ అంతరంగ వైభవంగా హిందూ ముస్లిం సోదరులు అందరూ కలిసి జయప్రదం చేయవలసిందిగా గంధ మహోత్సవాన్ని కోరుకుంటున్నాం. కనీవిని ఎరుగని రీతిలో అంతకుముందు ఏ విధంగా జరిగిందా దానికన్నా ఇంకా ఉత్తమంగా మంచిగా ఈ ప్రోగ్రాంలో జరుగుతాయి. మీ అందరికీ హిందూ ముస్లిం సోదరులందరికీ ఇదే మా విన్నపం. దయచేసి అందరూ తరించి గంధ మహోత్సవాన్ని స్వామివారి కృపకు పాత్రలు అవ్వాల్సిందిగా కోరుతున్నాం.
శ్రీ వెంగమాంబ ఆశీర్వాదాలతో రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు.
Shri Venkateswara theatre వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number 9949906107.
ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో దుష్ట శక్తి ఉన్నది కూడా అంతే నిజం. దిగదుడిసిన నిమ్మకాయలు అలాగే చెడు ప్రయోగాలకు ఉపయోగించిన వస్తువులు తొక్కటం, దాటటం వలన మనలోకి దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి. అలాగే మనమంటే గిట్టని వాళ్ళు మనపై చెడు ప్రయోగాలు చేపిస్తుంటారు. దాని వలన మన ఎదుగుదల ఆగిపోతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు రావటం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, సంతానం కలగకపోవడం, వివాహం జరగకపోవటం, ఉద్యోగాలు రాకపోవటం, కుటుంబంలో ధన నష్టం జరగటం, అప్పుల పాలవటం, రోడ్డు ప్రమాదాలు జరగటం, అనారోగ్యం పాలవటం, పిల్లలు పెద్దవారి మాట ఎదిరించటం, ఇలాంటి సమస్యలు మీ జీవితంలో జరుగుతున్నట్లయితే మీరు చెడు గ్రహాలచే పీడింపబడుచున్నారని తెలుసుకోండి. నరదిష్టి, నాగదోషం, చెడు గ్రహాలచే పీడింపబడుచున్న వారికి మరియు స్త్రీ పురుషుల వశీకరణ సమస్యలకు అమ్మవారి పూజలు చేసి యంత్రాలు ఇవ్వబడును.
మీ సమస్యలకు జ్యోతిష్యం ద్వారా అంజనం వేసి కేవలం 15 రోజుల్లోనే ఖచ్చితమైన పరిష్కారం చేయబడును.
మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి సంప్రదించండి.
రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number 9949906107.